వెంకటాపురం మండల కేంద్రంలో భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని జరిగిన సమావేశంలో ఆదివాసీ సంఘాల జేఏసీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
సాధిద్దాం సాధిద్దాం బాబాసాహెబ్ ఆశయాలను, బాబాసాహెబ్ ఆశయాలను, జైపాల్ సింగ్ ఆశయాలను, జైపాల్ సింగ్ ఆశయాలను అమలు చేయాలి. ఐదు ఆరు షెడ్యూళ్లను పటిష్టంగా అమలు చేయాలి. ఐదు ఆరు షెడ్యూళ్లను పటిష్టంగా అమలు చేయాలి. ఐదు ఆరు షెడ్యూళ్లను పటిష్టంగా అమలు చేయాలి. ఐదు ఆరు షెడ్యూళ్లను పటిష్టంగా.
అయ్యప్ప స్వామి వారి పరిపూజ కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము. ఇట్లు అయ్యప్ప స్వామి వారి భక్త మండలి, వెంకటాపురం. వెంకటాపురం పాలేరు మండలాల భక్త మహాశయులకు తెలియజేసేమనగా, ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు అనగా గురువారం రోజున వెంకటాపురం మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ సమీపంలో గల శ్రీ అయ్యప్ప స్వామి వారి పూజా మందిరం వద్ద సాయంత్రం ఆరు గంటల నుండి అయ్యప్ప స్వామి వారి పరిపూజ కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాము.
భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న మీ అందరికీ. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనల్ని మనం ఏ విధంగా పరిపాలన పరిపాలన చేసుకోవాలనే విషయంలో మరి మన దేశంలో ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి నాయకులంతా కూడా తర్జన భర్జన అయ్యేటటువంటి సమయంలో మరి రాజ్యాంగ రచన ఎవరు చేయాలి, ఒక విధానాన్ని రూపొందించాలి. అంటే మనిషి ఎట్లా పడితే అట్లా జీవించడం కాదు, దానికి ఒక విధానం ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ఈ సమాజం ముందుకు పోతుందనే ఒక ఆలోచనతోటి ఒక రాజ్యాంగ రూపకల్పన అనేది చేయడం జరిగింది. దానికి మరి ఆ బాధ్యతలు మనందరికీ తెలుసు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి ఆయన అంటరాని కులానికి చెందినటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం, వివిధ వర్గాల కోసం మరి ఎలాంటి రాజ్యాంగం రూపొందించాలనే బాధ్యత మొత్తం కూడా ఆయన మీద పెట్టడంతో ఆయన రాజ్యాంగ రచన అనేది చేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం రావడం వల్ల ఈ దేశంలో అప్పటి వరకు ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు, సామాజిక రుగ్మతలు అంటే బాల్య వివాహాలు, అంటే ఎనిమిదేళ్లకు పదేళ్లకు పిల్లలు ఆడపిల్లలకి పెళ్లి చేయడం, తర్వాత వితంతు వివాహాలు, సతీ సహగమనం, అంటరానితనం, ఇట్లాంటి ఎన్నో కూడా ఇవన్నీ సమాజాన్ని అప్పటి వరకు పట్టి పీడిస్తున్నటువంటి సామాజిక సాంఘిక రుగ్మతలు, వీటన్నిటిని కూడా చెక్కుపెట్టినట్టయింది. అప్పటి వరకు మనువాదులు మనువాదం విధానం అనేది ఆ సమయంలో ఈ భారతదేశంలో బాగా మనుగడలో ఉండే. ఈ మనువాదం ఎట్లా ఉంటుందంటే మనకు తెలియకుంటేనే మనం ఆ మనువాదాన్ని అనుసరిస్తూ ఉంటాం. ఎట్లా అంటే ఇప్పుడు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో ఎన్ని షెడ్యూళ్ళు ఉన్నాయి, ఆ రాజ్యాంగాన్ని ఎవరు రచించారు అనేది ఇప్పటికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలకు తెలియకపోవచ్చు. కానీ మనువాదం అట్లా కాదు. మనువాదం ఏంటంటే మనకు తెలియకుండానే మనం దండం పెట్టుకుంటాం, దేవుని పూజ చేస్తూ ఉంటాం, లేకపోతే శుభకార్యాల్లో కొబ్బరికాయలు కొడతా ఉంటాం, అగరబత్తులు వెలిగిస్తూ ఉంటాం. అవతల వాడిని ఇప్పుడు మనం ఇంత వివక్షతకు గురవుతూనే మాది వాళ్ళని మనం మళ్ళీ అంటరానితనం అని అటువైపు చూస్తాం, అన్టచబిలిటీ అక్కడ మళ్ళీ పాటిస్తాం. మనల్ని మిగతా వర్గాలు ఏ విధంగా అన్టచబిలిటీ పాటిస్తాయో మనం కూడా మన కింద ఉన్నటువంటి వర్గాలు మళ్ళీ మాదిగలు ఏం చేస్తారు, వాళ్ళ కింద ఉన్నటువంటి రెల్లి పాకి ఇట్లాంటి వాళ్ళని మళ్ళీ వాళ్ళు అన్టచబిలిటీ చూస్తూ ఉంటారు. కానీ ఒక మనం ఎదుర్కొనేటటువంటి ఈ సమస్యని మళ్ళీ అదే సమస్యని మన కింద ఉన్న వాళ్ళ మీద చూపెట్టడం అనేది అదే మనువాదం. దీన్ని మనం అటు ఏ విధంగా మన మైండ్లలో చొప్పించింది, పుస్తకాల్లో రాసింది కాదు ఇది మనువాదం అనేది, మన మనసులలో బలవంతంగా చొప్పించినటువంటి విధానం ఇది. కాబట్టి వీటన్నిటికీ చెక్కు పెడుతూ భారత రాజ్యాంగం మరి మనుగడలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చాలా వరకు కూడా మరి అన్నీ కూడా వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి అంతటి స్వేచ్ఛ ప్రజాస్వామ్యం, ఈరోజు భారతదేశాన్ని ప్రజాస్వామ్యం మనుగడ ఉంది అంటే అది రాజ్యాంగ రూపకల్పన ద్వారానే అది సాధ్యమైంది. లేకపోతే మనకు సాధ్యమయ్యేది కాదు. ఇవాళ ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులుగా ఉంటారు. కాబట్టి ప్రజాస్వామ్యం మనుగడలో ఉండాలి అంటే ఖచ్చితంగా మరి రాజ్యాంగం అమల్లో ఉండాలి. అదేవిధంగా ఈ రాజ్యాంగంలో ఐదు ఆరు షెడ్యూల్ రూపొందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఎన్ని సంవత్సరాలు తెలుసుకోలేకపోయినాం. ఆయనే జైపాల్ సింగ్ ముండా. ఈయన హాకీ క్రీడాకారుడు. హాకీ క్రీడాకారులు మొట్టమొదటిసారి మన భారతదేశం నుంచి ఆడి ప్రైజ్ తెచ్చినటువంటి వ్యక్తి. ఇతని చరిత్రను కూడా చరిత్ర పుటల్లో ఎక్కడ కూడా లేదు. చరిత్రకారులు ఆదివాసీల్లో చదువుకున్న వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి చరిత్ర లిఖించిన వారు లేకపోవడం వల్ల అట్లాంటి ఘనమైనటువంటి చరిత్రలన్నీ కూడా చరిత్ర పుటల్లో దాగి ఉన్నాయి. వాటిని వెలికి తీసేటటువంటి పరిస్థితి ఈరోజు ఈ ఆదివాసీ సమాజంలో కొంత చదువుకున్న వ్యక్తుల్లో ఆ చైతన్యం వచ్చింది కాబట్టి మరి ఇట్లాంటి వ్యక్తుల్ని కూడా మనం బయటికి తీయడం జరుగుతుంది. కాబట్టి ఈ రాజ్యాంగ రూపకల్పనలో ఈ ఐదు ఆరు షెడ్యూల్ల రూపశిల్పైనటువంటి మన జయపాల్ ముండా గారిని కూడా మనమంతా కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలని, గుర్తించాలని, అందరికీ తెలియజేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా భారత రాజ్యాంగం ఈరోజు ఈ భారతదేశంలో అనేక సవాళ్లను ఎదుర్కొంటుంది. అది అనేక రూపాల్లో మరి ఎదుర్కోవడం జరుగుతుంది. దీంట్లో ఇంకా ఐదు ఆరు షెడ్యూల్ ఏవైతే ఉన్నాయో ఆదివాసీల కోసం రూపొందించినటువంటి ఐదు ఆరు షెడ్యూల్ అన్నీ కూడా ఇవైతే అసలు అమలుకే నోచుకోవడం లేదు. ఎక్కడ కూడా పాలకులు ఈ ఐదు ఆరు షెడ్యూల్ల ప్రస్తావన ఎక్కడ కూడా చేయడం లేదు. ఇందాక అన్నట్టు మన ఎమ్మెల్యేలు పేరుకు మాత్రం ఎమ్మెల్యేలు కానీ వాళ్ళంతా కూడా ఒక రాజకీయ పార్టీల గొడుగులో గొడుగు కింద ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆ పార్టీ పరువు ప్రతిష్టల గురించి ఆలోచిస్తారు, ఆ పార్టీ అడుగులకు మడుగులు ఒత్తుతారు తప్పించి మనం రిజర్వేషన్ అనేది ఉంది, ఆ రిజర్వేషన్ ద్వారానే ఈరోజు మనం ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా మినిస్టర్లమైన విషయం అని మర్చిపోతాను పూర్తిగా. ఇక్కడ ఆదివాసీల అస్తిత్వం ఏ స్థాయిలో ఉంది, వాళ్ళ అభివృద్ధి అడవి కాసినటువంటి వెన్నెలగా ఈరోజు మారినటువంటి పరిస్థితి ఉంటే మరి దాన్ని కూడా ఈ ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరు గుర్తించినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని కూడా మనం గుర్తు చేయాలి అంటే ఖచ్చితంగా అది మనందరి చేతిలోనే ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఇక్కడ ఒక వంద రెండు వందల మంది ఉన్నారని మనం భావించాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకి ఎంత ఎలాంటి అన్యాయం జరుగుతుందనే విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా గమనంలో పెట్టుకోవాలి. ఎందుకు అంటే మనమంతా ఒక్కొక్కరం ఒక్కొక్క సైనికుడిగా మారి ఖచ్చితంగా మనం ఈ మన చట్టాల గురించి, ఈ ఐదు ఆరు షెడ్యూళ్ల గురించి మన ప్రజల దగ్గరికి తీసుకొని పోవాలి. ఇగో ఇది మన ఈ హక్కు, ఇది మన ఈ చట్టం అని చెప్పి మన ప్రజల్ని చైతన్యం చేసినప్పుడు మాత్రమే మన ప్రజలు ఈ పాలకుల్ని ప్రశ్నించే స్థాయికి వస్తారు. లేకపోతే ఆ చైతన్యం అనేది ఉండదు. కాబట్టి అది చైతన్యం లేనంతసేపు ఈ చట్టాలన్నీ కూడా అట్లనే సద్దుమణిగి ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఐదు ఆరు షెడ్యూళ్లను ఖచ్చితంగా ఈ పాలకులు అమలు చేయాలని, ఐదు ఆరు షెడ్యూళ్ల విషయంలో ఆదివాసీ ఎమ్మెల్యేలు ఈ పాలకులు ఖచ్చితంగా నోరు విప్పాలని, ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ కానీ పీసా యాక్ట్ కానీ అటవీ హక్కుల చట్టం కూడా ఇక్కడ అమలుకు నోచు.